నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
నర్సంపేట మున్సిపాలిటీ సాధారణ సమావేశానికి నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి హాజరై కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు తెలియజేసిన విషయాలను స్వీకరించడం జరిగింది. అనంతరం దొంతి మాధవరెడ్డి మాట్లాడుతూ వర్షాకాలం కారణంగా నర్సంపేట పట్టణంలోని లోతట్టు ప్రాంతాల కాలనీలను, మురికి వాడలను అధికారులు ఎప్పటికప్పుడు పర్యటించి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, నీటి నిల్వలు ఉండకుండా చర్యలు చేపట్టాలని, రాజకీయాలకు అతీతంగా కౌన్సిలర్లు, చైర్మన్, అధికారులు పట్టణ అభివృద్ధికి కృషి చేద్దామని, నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలో మూడు వందల అరవై ఐదు రోజులు మంచినీటిని అందించడమే నా సంకల్పమని అన్నారు. ఈ సమావేశంలో chairperson Gunti Rajani, commissioner Srinivas, municipality Congress party floor leader Vemula Sambaiah Goud, కౌన్సిలర్లు, ఇంజనీరింగ్ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు పాల్గొన్నారు.
సెంటర్లో ఉన్నట్టయితే, ఆవాస ఏదైతే గ్రామం ఏదైతే ఇళ్లలో ఉన్నట్టయితే ఉన్నట్టయితే వారు చెప్పిన ప్రతిపాదనని మరి తీసుకొని ఎక్కడైతే ఖాళీ స్థలం ఉంటే అక్కడ పంపించి వారికి ఆ యొక్క వసతి ఏర్పాటు చేసి ఇబ్బంది రాకుండా చూడాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. మిషన్ భగీరథ అంటే మిషన్ భగీరథలో గత నలభై యాభై సంవత్సరాల నుంచి మన పట్టణానికి వివిధ ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి, ప్రజాప్రతినిధులు వస్తూ ఉన్నారు. అప్పుడున్న పరిధిలో వసతి ఇచ్చి ఆ యొక్క నీటి సౌకర్యాన్ని అందించడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఇంకా మెరుగ్గా నీళ్లు అందించాలి అనే ఒక లక్ష్యంతో పనిచేసిన సందర్భంలో ఇంకా అసంపూర్తిగా ఉన్నాయి పనులు. పూర్తి స్థాయిలో నాలుగైదు సంవత్సరాలు మరి ఏదైతే ప్రారంభించి పూర్తి స్థాయిలో నీళ్లు అందుతలేవని చెప్పి మరి మన వాళ్ళు ఇప్పుడు తెలియజేసినారు. ఎక్కడైతే ఏ ప్రాంతం అయితే ఎవరికి ఎక్కడ ఇల్లు అయితే ఉందో వారికి దాని వాటికి ఐడెంటిఫై చేసి మళ్ళీ ఒక రోజు మిషన్ భగీరథ మన యొక్క మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం మీ కౌన్సిల్ సభ్యులతో మీరు అన్ని కూడా ఐడెంటిఫై చేసి వారి యొక్క సమస్యల్ని ఎక్కడైతే గుర్తించినారో మీరు నోట్ చేసుకొని మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేయండి. దాన్ని పూర్తి స్థాయిలో వచ్చే వేసవి కాలం లోపు మనకెందుకంటే నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి, కానీ మనకు నీళ్ళు ఇచ్చడానికి కొంత అవరోధం కనపడతా ఉంది. ఎప్పటికీ మనము నీటి కొరత అప్పుడప్పుడు మనం చూస్తా ఉన్నాం. నీటి కొరత లేకుండా వచ్చే వేసవి కాలానికి ఆ విధమైన ప్రణాళికలు మీరు తయారు చేయండి. దాంట్లో ఏదైతే మూడు వందల అరవై రోజులు నీళ్ళు ఇచ్చే కొరకు డీ ఫ్లోరైడ్ ప్రాజెక్ట్ అశోక్నగర్లో నిర్మాణం చేసిన దానికి పన్నెండు కోట్ల రూపాయలు మంజూరు కొరకు పబ్లిక్ హెల్త్ వాళ్ళు మంజూరు కొరకు తయారు చేసినారు, పంపించినారు. అది ఫైనాన్స్ లో కూడా అప్రూవల్ అయింది. మరి ఈ మధ్య కాలంలో ఆ యొక్క ఇంజనీరింగ్ వాళ్ళు ఏదైతే ఎస్టిమేట్ చేసి టెండర్ పెట్టి వచ్చే వేసవి కాలానికి మరి యొక్క డీ ఫ్లోరైడ్ వాటర్ని సమృద్ధిగా ఉన్నాయి. మూడు వందల అరవై రోజులు ఎటువంటి ఇంటర్ప్రేషన్ లేకుండా, ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. దానికి ప్రయత్నం చేస్తా ఉన్నామని చెప్పి గౌరవ కౌన్సిల్ సభ్యులకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు ముప్పై కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ లో మంజూరు చేయడం జరిగింది. దాన్ని కూడా ఈ యొక్క పట్టణంలో పూర్తి స్థాయిలో ప్రతి ఇంటికి చివరి ఇంటి వరకు నీళ్లు అందించి పూర్తి స్థాయిలో నీటి ఎద్దడి నివారించే కొరకు ఆ యొక్క ముప్పై కోట్లు, ఈ యొక్క పన్నెండు కోట్లు ప్రత్యేకించి ఆ యొక్క టౌన్కే కేటాయించి నీటి ఎద్దడి నివారించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముప్పై కోట్లు మంజూరైనాయి, టెండర్ కూడా అయిందని చెప్పి ఈ సందర్భంగా గౌరవ సభ్యులకి తెలియజేస్తా ఉన్నాం. పన్నెండు కోట్లు ఈ మధ్యలో మంజూరై వాటికి కూడా టెండర్ కాల్ఫర్ చేసి ఆ యొక్క పనులు ప్రారంభించే కొరకు ప్రయత్నం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మరి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మురికి కాలువలు ఏదైతే సీసీ రోడ్ల నిర్మాణానికి మీరు ఇంతకుముందే కొన్ని ఏదైతే సీసీ రోడ్లకి డ్రైన్స్కి ఇచ్చినారు, ఈ యొక్క వర్షాకాలంలో ఇబ్బంది ఉన్న దృష్ట్యా ఒక నెల నెల రోజుల నెల పది పదిహేను రోజుల పాటు వర్షాలు తగ్గిన తర్వాత ఏదైతే పని ప్రారంభించి ఆ యొక్క వసతులు కూడా ఏర్పాటు చేసే ఆ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అది కూడా ఏర్పాటు చేద్దాం. మిగిలినవి కూడా ఏదైతే మేము మొన్ననే మన యొక్క స్పెషల్ సెక్రటరీ దాన కిషోర్ గారితో మాట్లాడినాం. మన యొక్క ఏదైతే మున్సిపాలిటీని ఇంకొక పదివేల జనాభా పెంచి ఒక నాలుగు మూడు గ్రామాల్ని సరౌండింగ్ గ్రామాల్ని కలిపినట్టయితే స్పెషల్ ప్యాకేజ్ కింద కేంద్రం నుంచి రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు తెచ్చుకునే అవకాశం ఉంది. మరి మిగిలిన ఏదైతే భూపాల్పల్లి కానీ మహబూబాద్ కానీ ఏదైతే నూతనంగా మనతో పాటు మున్సిపాలిటీ ఏర్పడ్డప్పుడు వారు గ్రామాలను ఎక్కువగా ఏదైతే కలుపుకొని జనాభాని ఎక్కువ ఆ యొక్క మున్సిపాలిటీ జమ చేసి కేంద్రం నుంచి వచ్చే పథకాల్ని ఎక్కువ తెచ్చుకునే అవకాశం ఉంది అని చెప్పినారు. ఆ రోజు మనం మున్సిపల్ ఏర్పాటు చేసినప్పుడు రెండు గ్రామాలని మనం కలపడం జరిగింది, ద్వారకపేట అండ్ సర్వాపురం. మిగిలిన సరౌండింగ్ గ్రామాలు అంటే మన మున్సిపల్ హెడ్ క్వార్టర్ నుంచి ఎక్కువ ఎక్కువ ఐదు కిలోమీటర్ల పరిధిలో మన మున్సిపల్ పరిధిని పెంచుకొని ఇప్పుడు ఈ యొక్క వచ్చే గ్రామాల అభివృద్ధి, మన గ్రామాల్లో ఉండబడే ఏదైతే మన యొక్క ప్రజలకి మేలైన మెరుగైన సేవలు అందించే కొరకు ఎక్కువ నిధులు తెచ్చుకునే కొరకు అవకాశం ఉంది కాబట్టి తెచ్చుకునే కొరకు ఆ యొక్క ప్రతిపాదనలు కూడా మరి పంపించి వచ్చే సీజన్లో ఎండాకాలంలో వీటితో పాటు ఇంకా నిధులు ఎక్కువ తెచ్చి మీరు ప్రతిపాదించి మీ యొక్క కాల పరిమితిలో ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మన పాలవర్గ సభ్యునిగా నేను ఎన్నికైనాను. ఆ యొక్క ప్రజలు ఏదైతే కోరుకున్న పనులు నేను చేయలేకపోయినాను. కనీసం ఈ యొక్క పదిహేను ఏదైతే నెలలను మరి పూర్తి చేసి వచ్చే ఎండాకాలం లోపు చేసి వారి యొక్క మన్ననలు పొందే విధంగా మీకు అందరికీ కూడా తప్పకుండా శాసనసభ్యుడిగా అవకాశం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా కౌన్సిల్ సభ్యులకి, చైర్మన్ గారికి నేను తెలియజేస్తా ఉన్నాను. పక్షపాతం కానీ రాజకీయమైన వివక్ష కానీ లేకుండా పట్టణాన్ని అభివృద్ధి చేసే క్రమంలో పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా ఈ యొక్క పట్టణ ప్రజల సంక్షేమం, ఈ యొక్క పట్టణ ప్రజల ఏదైతే అభివృద్ధి, ఏదైతే వసతులు ధ్యేయంగా మరి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ అందరికీ సంపూర్ణ సహకారం ఇచ్చి ఈ పదహైదు మాసాల్లో మిగిలిన పైన పనులు శాసనసభ్యునిగా మీకు అందించి మీ యొక్క సలహాలు, మీ యొక్క సూచనలు, మీరు ఇచ్చిన ఏదైతే ఆ యొక్క అభివృద్ధి పనులని తీసుకొని మీ యొక్క ఆ కార్యక్రమాలు అన్ని కూడా పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సిబ్బందిని పూర్తి స్థాయిలో ఏదైతే ఇప్పుడున్న వసతి వనరుల్ని మన ఏదైతే
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.